లైఫ్లో గోల్ రీచ్ కావాలంటే ఎప్పుడు నీ మైండ్ సెట్ ఏ విధంగా ఉండాలంటే, నీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేసుకుంటా నీ గోల్ గురించి ఆలోచించుకుంటా దానికి ఏ విధంగా వెళ్ళాలో దాని గురించి ఆలోచించాలి. అప్పుడే నువ్వు గోల్ రీచ్ కాగలుగుతావు, లేకుంటే రీచ్ కాలేవు. లైఫ్లో ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఉంటాయి. నువ్వు గోల్కి రీచ్ కాకన్నా ముందు ఉంటాయి, రీచ్ అయినాక కూడా ఉంటాయి. అర్థమవుతుందా? సో ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకుంటే దాన్ని కొనేంత దాకా ప్రాబ్లం, కొన్నాక దాన్ని కాపాడుకున్నాడు కూడా ప్రాబ్లమే. సో లైఫ్లో ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ లేని లైఫ్ ఉండదు. కానీ ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతుక్కుంటూ సాల్వ్ చేసుకుంటూ వెళ్ళడం లైఫ్. నువ్వు పెద్ద గోల్ పెట్టుకున్నది ముఖ్యం కాదు, దానికి చేయాల్సిన పని చేయాలా, దానికి పడాల్సిన కష్టం పడాలా, అన్నీ ఎదుర్కోవాలి, అన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఏమొచ్చినా అన్నీ ఎదుర్కొంటూ వెళ్ళాలి. అప్పుడే ప్రా నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాగలుగుతావు. మరి లైఫ్లో గోల్ ప్రతి ఒక్కడు పెట్టుకుంటాడు పెద్ద, కానీ రీచ్ అయ్యే వాళ్ళు వందల పది మంది అవుతారు. ఎందుకు అవుతారు? వాళ్ళు అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ వెతికి సాల్వ్ చేయడం జరుగుతుంది. చివరికి వాళ్ళు రీచ్ కావడం జరుగుతుంది. రీచ్ అయినాక కూడా ఆ గోల్ రీచ్ అయినాక దాన్ని కాపాడుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ దేనికి వాళ్ళు ఒకటేగా రెడీ, అంటే అన్నిటికీ రెడీ ఉంటారు. దేని మీద ఒకటి దాని మీద డిపెండ్ అయి ఉండరు. సంతోషం వచ్చింది కదా అని హ్యాపీ ఎవ్రీ టైం హ్యాపీ అట్లా కాదు. సంతోషం వచ్చిన బాధ వచ్చినా టేక్ it easy అంతే. ఇప్పుడు సంతోషం, సో నెక్స్ట్ ఇంకా సంతోషం ఉండాలంటే ఇంకెంత హార్డ్ వర్క్ చేయాలి, that is point. అర్థమవుతుందా? సో నువ్వు పెద్ద గోల్ పెట్టుకున్నప్పుడు ప్రాబ్లమ్స్ కూడా పెద్దగానే ఉంటాయి. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. జీవితంలో ప్రాబ్లమ్స్ వస్తున్నాయని భయపడద్దు. భయపడితే ఉన్న ప్రాబ్లంకి సొల్యూషన్ వెతకలేవు. సో ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది, వెతికితే సొల్యూషన్ ఉంటుంది, ఆలోచిస్తే సొల్యూషన్ ఉంటుంది, భయపడితే సొల్యూషన్ దొరకదు. సో పెద్ద ప్రాబ్లమ్స్, పెద్ద బిజినెస్, పెద్ద గోల్ పెట్టుకున్నప్పుడు ప్రాబ్లమ్స్ కూడా పెద్దగానే ఉంటాయి, సొల్యూషన్ కూడా పెద్దగా చేయాలి అంతే. కొన్నిసార్లు ఆ ప్రాబ్లమ్స్ పోలీస్ స్టేషన్ దాకా వెళ్తాయి, కోర్టు దాకా వెళ్తాయి. అన్నిటికీ ఎదుర్కొని రెడీ ఉండాలి. అర్థమవుతుందా? పెద్ద గోల్ పెట్టుకున్నప్పుడు కంటే అన్నీ పెద్దగానే ఉంటాయి. సో పెద్ద పెద్ద వారు కూడా ఉంటారు, అన్నిట్లో దిగాల, అన్నిట్లో ఫేస్ చేయాలి. అర్థమవుతుందా? సో అంత ఈజీగా ఉండదు. నువ్వు పెద్ద పెట్టుకున్నప్పుడు అన్నిటికీ రెడీ ఉండాలి. చచ్చిపోతాన భయం ఉన్నదా నీతోటి కాదు, ఆ పెద్ద గోలు రీచ్ కాలేవు నువ్వు, సరేనా? అన్నిటికీ రెడీ ఉండాలి. జీవితంలో గోల్ రీచ్ కావాలంటే మైండ్ సెట్ మారాలి. అదే చీప్ మైండ్ సెట్, అదే పిచ్చిపుక్కు మైండ్ సెట్ ఉన్నదనుకో ఎప్పటికీ రీచ్ కాలేవు. పెద్ద ఆలోచిస్తున్నావు కాబట్టి పెద్ద వ్యక్తులు ఉంటారు, చాలా నాలెడ్జ్ ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న పీపుల్స్తో మీట్ మీటింగ్ ఉంటుంది కాబట్టి అలాంటితో అలాంటి వాళ్ళతో తిరగాలి కాబట్టి నాలెడ్జ్ ఉండాలి, లాంగ్వేజెస్ పర్ఫెక్ట్ ఉండాలి, ప్రతీది ఇంపార్టెంట్, ప్రతీది ఇంపార్టెంట్. ప్రతి వ్యక్తితోటి పర్ఫెక్ట్గా మాట్లాడాలా, భయపడద్దు. భయపడితే గోల్ రీచ్ కాలేం. తరువుగా మాట్లాడాలా, టేక్ it easy. అందరూ మనుషులే, అందరికీ అవే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందరికీ పది చేతు పది చేతులు ఇరవై చేతులు ఏమున్నాయి కదా, రెండు చేతులు, ప్రతి చేతికి ఐదు వేళ్ళు ఉంటాయి, గవే ఉంటాయి కదా, మరి కొత్తగా ఏముండే కదా. సో అందరూ మార్నింగ్ లేచిన పని అందరికి అదే పని చేస్తారు కాబట్టి డిఫరెంట్ ఏం లేదు. Mind set important. Problems వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, పట్టించుకోవద్దు. గోల్ రీచ్ కావాలంటే టార్గెట్ పెద్ద ఉన్నదంటే హార్డ్ వర్క్ కూడా బాగా ఎక్కువగా చేయాలి. హార్డ్ వర్క్ని స్మార్ట్ వర్క్ చేయాలి. స్మార్ట్ వర్క్ చేస్తేనే సొల్యూషన్ దొరుకుతుంది. అర్థమవుతుందా? ఏదో ఊగిపోయి చెమటలు కక్కేది అట్లా కాదు, స్మార్ట్గా ఆలోచించి సొల్యూషన్ వెతకాలి అంతే. మైండ్ ఉన్నది కదా, తింటున్నావు కదా, మరి ఏ ఆలోచించాలి. డీప్గా ఆలోచిస్తేనే సొల్యూషన్ దొరుకుతుంది, లేకుండా దొరకదు. నువ్వు లైఫ్లో ఎదగాలి, గోల్ రీచ్ కావాలి అంటే ఎప్పుడు నీ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించొద్దు, గోల్ గురించి ఆలోచించాలి. ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించుకుంటా నీకు వచ్చే ఎఫె ఎఫెక్ట్స్ గురించి ఆలోచించుకుంటూ వస్తున్నావు అనుకో, నీకు గోల్ రీచ్ కాలేవు. గోల్ పెద్దగా ఉన్నది కాబట్టి దాని గురించి ఆలోచించాలి. వచ్చిన ప్రాబ్లంకి సొల్యూషన్ టక టక చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఉన్న చోటు ఉండదు ఎప్పటికీ, ప్లేసెస్ మారుతూ అన్నీ తెలుసుకుంటూ వెళ్ళాలి. ఎప్పటికీ కొత్త పీపుల్స్ తోటి మీటింగ్ ఉండాలి, న్యూ పీపుల్స్ తోటి మాట్లాడాలి, చేయాలి. చేస్తేనే ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఉంటే వ్యక్తుల యొక్క మనస్తత్వాలు తెలుస్తాయి. అండ్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. ఎంత నాలెడ్జ్ ఉంటే అంత మంచిది. అందరికంటే ఒక మెట్టు ముందే ఉండాలి, ఎందుకంటే నువ్వు పెద్ద గోల్ పెట్టుకున్నావు కాబట్టి ఒక మెట్టు ముందే ఉండాలి. మోసం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఫ్రాడ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో నువ్వు పెద్ద గోల్ పెట్టుకున్నప్పుడు సక్సెస్ అయినాక కూడా జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే లాక్కునే వాళ్ళు, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు కాబట్టి బీ కేర్ఫుల్ ఉండాలి. అది జాగ్రత్త, జాగ్రత్త అనడం అంటే అంటే జాగ్రత్త అంటారు దాన్ని. సో పెద్ద కంపెనీ పెట్టినా పెద్ద కంపెనీ పెట్టినప్పుడు దానికంటే పెద్ద కంపెనీ వాళ్ళు లాక్కోవాలని చూస్తారు. అసలు నువ్వు సెక్యూరిటీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సెక్యూరిటీ అంటే ఆఫీస్ బయట సెక్యూరిటీ అదొక్కటే కాదు, పేపర్ సెక్యూరిటీ కూడా చాలా ఇంపార్టెంట్. అర్థమవుతుందా? డాక్యుమెంట్ సెక్యూరిటీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి ఇంపార్టెంట్. ఏదైనా లీగల్గా చేయాలా. సో బీ కేర్ఫుల్ ఉండాలి. టెక్నాలజీ చాలా మారింది, ఏఐ వచ్చింది కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది కాబట్టి ఇంకా వర్క్ అనేది చాలా స్పీడ్ అవుతుంది. ఇంకా ఫ్రాడ్స్ కూడా ఎక్కువనే జరుగుతాయి, చాలా స్కామ్స్ అన్నీ చాలా జరుగుతాయి కాబట్టి బీ కేర్ఫుల్గా ఉండాలి. అండ్ ఎవరిని నమ్మద్దు, చాలా పెద్ద మిస్టేక్ ఇది. సో ఎవరిని నమ్మద్దు, అందరిని నమ్మితే మోసపోతారు. బీ కేర్ఫుల్గా ఉండాలి. అండ్ పెద్ద గోల్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా పెద్ద ప్రాబ్లమ్సే ఉంటాయి.
మైండ్ సెట్ చాలా ఇంపార్టెంట్. ప్రాబ్లమ్స్ మీద కాన్సన్ట్రేట్ పెట్టద్దు, ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ పెట్టద్దు. ఎప్పుడుంటే ప్రాబ్లమ్స్, ఇంట్లో అమ్మ తిట్టిందని, ఇంట్లో నాన్న తిట్టిండని, ఇంట్లో లొల్లిలైంది, బయట ఫ్రెండ్స్తో లొల్లిలైనది, బయట ఎవడో పోయేటోడు పిచ్చోడు తిట్టిండని, లేకపోతే వాడెవడో నా గురించి మాట్లాడు, ఇవన్నీ చిల్లి సిల్లీ రీజన్స్. ఇది పిచ్చి పుక్కు రీజన్స్ అనేటోడు ఇలా అంటూనే ఉంటాడు. ఇలా నేను తిట్టినోడే రేపు నువ్వు ఎదిగినాక మనోడు అంటాడు. పట్టించుకోవద్దు, అవన్నీ సిల్లీ రీజన్స్. దాని గురించి ఆలోచిస్తే జీవితం డౌడ్చిపోతుంది. సో అవన్నీ వదిలేయి. నీ గోల్ ఏంది అదే. సో ఇప్పటికీ నీకున్న సిల్లీ రీజన్స్, సిల్లీ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించద్దు. నీ గోల్ ఏంది దాని గురించి ఆలోచించాలి అంతే. ఎప్పటికీ ప్రాక్టికల్గా ఉండాలి. ఈరోజు నాకు పదివేలు వచ్చినాయి, లేకుంటే ఈరోజు నాకు వెయ్యి రూపాయలు వచ్చినాయి. సో రేపు నేను ఏ విధంగా ఇంకా రెండు వేలు ఎట్లా సంపాదించాలి దాని మీద ఫోకస్ ఉండాలి. అండ్ ఆ వెయ్యి రూపాయల ఎంత సేవ్ చేసుకోవాలి, ఎంత ఖర్చు పెట్టాలని కూడా క్యాల్కులేషన్ ఉండాలి. అప్పుడే నీకు సేవింగ్స్ ఉంటే దాని ఆ సేవింగ్స్ ఫ్యూచర్లో నీకు యూజ్ అవుతాయి. నీ హాస్పిటల్ ఖర్చులైనా, లేకుంటే నీకు ఏమైనా ప్రాబ్లం అయినా, నీ కంపెనీకి ఏమైనా ప్రాబ్లం అయినా, నీ ఫ్యామిలీకి ఏమైనా ప్రాబ్లం అయినా యూజ్ అవుతాయి అంతే. పెద్దగా చేయాలనుకున్నాడు సిల్లీ రీజన్స్, సిల్లీ ముచ్చట్లు వినడు, సిల్లీ ప్రాబ్లమ్స్ కూడా పట్టించుకోడు. ఎవడో ఏదో అనుకుంటున్నా పట్టించుకోడు. గోల్ ఒకటే, పెద్దగా ఆలోచిస్తున్నా పెద్దగా చేయాలనుకుంటున్నాం, ఫోకస్ అంతా దాని మీద ఉండాలి. దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలా, ఏ విధంగా రీచ్ కావాలా, ఏ విధంగా సక్సెస్ కావాలా, సో దానికి ఎంత హార్డ్ వర్క్ చేయాలా, ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, సో ఎలాంటి క్లయింట్స్ తోటి మాట్లాడాలి, ఎలాంటి పీపుల్స్ తోటి మాట్లాడాలి, సో ఇంటర్వ్యూ ఏ విధంగా ఉంటుంది, అండ్ పీపుల్స్ ఎంతమంది ఉంటారు, సో వర్క్ ప్రెషర్ ఎట్లా ఉంటుంది, అండ్ ప్లేసెస్ ఎట్లుంటాయి, లొకేషన్స్ ఎట్లుంటాయి, అన్నీ తెలుసుకొని ఉండాలి. సో ఎంత టైం పడుతుంది, ఎన్ని ఇయర్స్ టైం పడుతుంది, సో ఎన్ని ఇయర్స్ వరకు నేను సాక్రిఫైస్ చేయగలుగుతాను, అండ్ ఇవన్నీ తెలుసుకొని ఉండాలి. అండ్ అవ్వ కావాలి పువ్వు కావాలంటే నడది, ఏదైనా ఒకటి కష్టపడితేనే సుఖం ఉంటుంది. ఒకటే క్యాల్కులేషన్, అరే నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నా, సో నాకు ఫ్యూచర్లో సుఖం ఉంటుంది, దస్ అంతే. సో నేను హార్డ్ వర్క్ చేస్తున్నా, సక్సెస్ అవుతా ఖచ్చితంగా, ఎందుకంటే నేను వెళ్తున్న వే కరెక్టే. సో I'm not, నేను ఎవరిని బ్లేమ్ చేస్తలే. సో నేను చేస్తున్న వర్క్ మీద నాకు ఇంట్రెస్ట్ ఉన్నాయి, సో నేను చేయాల్సిన వర్క్ కరెక్టే అంతే. ఇంకొకటి గురించి ఆలోచించద్దు, ఇంకొకటి గురించి అంటే అనవసరమైన విషయాల గురించి ఆలోచించద్దు, అర్థమవుతుందా? సో ఎదగాలంటే పెద్ద గోల్ ఉండాలి, వర్క్ ప్రెషర్ ఉంటుంది, అన్నిటికీ ఎదుర్కోవాలి. అండ్ నీకున్న సిల్లీ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించద్దు, సరేనా? అవన్నీ ఆలోచిస్తే నీ లైఫ్ అక్కడనే ఉంటుంది. అన్నీ పట్టించుకోవద్దు, అన్నిటికీ నో చెప్పడం నేర్చుకోవాలి, ఎస్ అని చెప్పుడు కాదు. సో నేనేం చెప్తున్నా అంటే పెద్ద గోల్ పెట్టుకున్నప్పుడు దాని గురించే ఆలోచించాలి. నీ మైండ్ సెట్ మారాలా. సిల్లీ రీజన్స్, నాన్న తిట్టిండు, అమ్మ తిట్టింది, అక్క తిట్టింది, తమ్ముడు తిట్టిండు, ఫ్రెండ్స్ తిట్టిండు, ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, బయట సొసైటీ ఏమనుకుంటారు, నా రిలేటివ్స్ ఏమనుకుంటారు, లౌడా వాళ్ళు వాళ్ళు చెప్పింది బయట సొసైటీ గురించి పట్టించుకోవద్దు. తల్లిదండ్రులు ఎప్పుడు తిడుతూనే ఉంటారు, వాళ్ళు క్యాజువల్ వదిలేయాలి అంతే, తిట్టని పర్వాలేదు. అక్క చెల్లెలు అన్నదమ్ములు కామన్, అది లైటు. ఫ్రెండ్సా అది లైట్ వదిలే. సొసైటీ పిచ్చి లైటు వదిలేలా. అన్ని చిన్న చిన్న సిల్లీ రీజన్స్ ఇవన్నీ పట్టించుకోవద్దు. వాళ్ళు కొడుతూనే ఉంటారు, వదిలేలా బస్. నీ గోల్ ఏంది? పెద్ద గోల్. బిజినెస్ చేయాలనుకుంటున్నావు కదా, కంటిన్యూ. పెద్ద జాబ్ కొట్టాలనుకుంటున్నా, కంటిన్యూ, అంతే. ఇవన్నీ ఇట్లున్నావా ఇట్లా వదిలేయాలి అంతే, పట్టించుకోవద్దు, మైండ్లో తీసుకోవద్దు, కామన్ అవన్నీ. ఒకటే, నేను అనుకున్న వర్క్ చేస్తున్నాను లేదా, కరెక్ట్ వేలో వెళ్తున్నాను లేదా. ప్రాబ్లమ్స్ సిల్లీ సిల్లీ ప్రాబ్లమ్స్ గురించి ఆలోచించినావా లైఫ్లో గోల్ రీచ్ కాలేవు. ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, పట్టించుకోవద్దు. నీ గోల్ ఏంది దాని గురించి థింక్ చేయాలా, దానికి చేయాల్సిన వర్క్ ఏంది, నాకు ఎంత టైం ఉన్నది, ఎన్ని ఇయర్స్ ఉన్నాయి, సో ఎంత ఎన్ని ఇయర్స్ లోపల కంప్లీట్ చేయాలా. సో టైం దగ్గరకు వస్తుంది, సంవత్సరాలు గడుస్తున్నాయి, సో నా టైం అయిపోతుంది, వర్క్ ఇంకా మంచిగా చేయాలా, అదే ఆలోచించాలి. ఇంకా బెటర్ పొజిషన్కి వెళ్ళాలా, ఇంకా మంచి చేయాలా. నేను ఇంకా పెద్దగా ఎదిగితే ఇంకా పది మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, సో పేదవాళ్ళని ఆదుకోవచ్చు, సో రోడ్డు పొంట వెళ్ళే వాళ్ళ ఫుడ్ పెట్టచ్చు వాళ్ళందరికీ, నేను సంపాదిస్తే పెద్దగా అన్నట్టు ఆలోచించాలి అంతే. ఈ సిల్లీ రీజన్స్ సిల్లీ ముచ్చట్లు పట్టించుకోవద్దు. పెద్ద సంస్థ పెట్టాలా, పెద్ద చేయాలంటే పెద్ద జాబ్ కొట్టాలంటే కష్టపడాలా, ఫోకస్ ఉండాలా, మైండ్ సెట్ మారాలా. నువ్వు పెద్దగా రీచ్ అయిన తర్వాత అప్పుడు పది మందికి ఉద్యోగాలు ఇస్తావా, లేకుంటే పది మందికి ఫుడ్ పెడతావా, అది దాని మీద ఆధారపడి ఉంటాయి. సో నువ్వు పెద్దగా చేయాలనుకుంటున్నావు కాబట్టి కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, సరేనా? సో మీకు ఎంత పెద్ద గోల్ ఉన్నా, సో మీరు వెళ్ళాలనుకున్న దారి కరెక్ట్ కాదా ఒకసారి ఆలోచించరు. ఓకే, మీరు పెద్ద గోల్ పెట్టుకున్నారు చేయాలనుకో దాని మీద ఫోకస్ ఉండాలి, మైండ్ సెట్ దాని మీద ఉండాలి. అమ్మ తిట్టి నాన్న తిట్టి అవసరం లేదు, వాళ్ళు ఎప్పుడు తిడుతూ ఉంటారు పట్టించుకోవద్దు, కామన్ అది. తిట్టుకొని వాళ్ళు నిన్ను తిట్టకపోతే ఇంకోళ్ళని తిడతారు, మరి వదిలేయాలి అంతే. తిట్టుకొని ఏమైనా చేసుకొని కామన్ అది. నువ్వు వాళ్ళని మంచిగా చూసుకున్న బాధ్యత నీది, అర్థమవుతుందా? కూతురైనా కొడుకైనా అది మీ బాధ్యత. ఓకే, వాళ్ళు తిడతారు కొడతారు, కామన్ అవన్నీ, లైట్ వదిలేయాలి, ఆలోచించద్దు, పిచ్చి లైట్ అవన్నీ, సరేనా? సో లైఫ్లో ఏం చేయాలనుకుంటూ దాని గురించి ఆలోచించరు. And focus important, mind set important. Silly problems గురించి ఆలోచించద్దు.
నీ ఫ్యూచర్లో నువ్వు ఎదుర్కొనే ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ వెతుకుంటూ వెళ్ళిపోవాలా, గోల్కి రీచ్ కావాలా. That's it, అంతే. నీ గోల్ ఏంది పెద్దది, దాని గురించి ఆలోచించాలా, ఎట్లా రీచ్ కావాలో ఆలోచించాలా, అంతే. ఓకే, అండ్ నేను చెప్పింది కరెక్ట్ కాదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. టైం వేస్ట్ చేయొద్దు, టైం వేస్ట్ చేయొద్దు ఎప్పటికీ. గోల్ ఉందా, రీచ్ కావాలి కదా, hard work important. Okay right మరి.